Hello everyone, first of all welcome to my channel. మీ అందరు ఎలా ఉన్నారు? I hope మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. కొంచెం నా వాయిస్ని ఈరోజు ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే జలుబు చేసింది కాబట్టి వాయిస్ కొంచెం ఇలానే ఉంటుంది. ఇంతకీ మీకు వీడియో ఏంటని అర్థమైపోయి ఉండిద్ది తమ్నైల్ చూసి. ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎగ్జిబిషన్ నేమ్ వచ్చి కాశ్మీర్ జలకన్య expo two thousand twenty five అని. ఇంకా టికెట్ ప్రైస్ వచ్చి వన్ ట్వంటీ. స్టార్టింగ్లో హండ్రెడ్ అన్నారు, ఇప్పుడు అది వన్ ట్వంటీ అయిపోయింది అనమాట. ఎక్కడైనా ఇది కామనే పెంచేయడం, ఎందుకంటే క్రౌడ్ అంతలా వస్తున్నారు. ఎందుకంటే జలకన్య స్పెషల్ ఎగ్జిబిషన్లో ఎప్పుడు నార్మల్గా పెట్టేవాళ్ళు, ఇప్పుడైతే జలకన్యలు రావడం వల్ల ఇంకా జనాలు అయితే అసలు ఎక్కువ మంది వస్తున్నారనమాట. ఇంకా లోపలికి వెళ్ళగానే స్టార్టింగ్ స్టార్టింగ్ అయితే కాశ్మీర్లో ఉండే సెటప్ అంతా ఇక్కడైతే సెట్ చేశారు. ఎక్కువగా ఫొటోస్ తీసుకోవడానికి అయితే భలే ఛాన్స్ ఉంటుంది. ఎక్స్ట్రోవర్ట్లు అయితే మంచిగా ఫొటోస్ తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఇంట్రోవర్ట్ అయితే ఫోటో తీసుకోవడం కన్నా పక్కన వాళ్ళు మనల్ని చూసేస్తున్నారా బాబోయ్ అని భయమే ఎక్కువ ఉంటుంది కదా. కానీ ఇక్కడైతే చల్లగా ఉంది. అమ్మ ఇంకా ఎక్కడ చల్లగా ఉంటే అక్కడే ఉందన్నమాట. అమ్మ నేనైతే ఎగ్జిబిషన్కి వచ్చాము. ఈ వాటర్ ఫాల్ అయితే భలే బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ సెటప్ అయితే ఫొటోస్కి అయితే నాకు మంచిగా రియలిస్టిక్గా అనిపించింది. హౌసెస్ అన్ని. ఈ వాటర్ ఫాల్ నాకు చాలా బాగా నచ్చిందని ఇక్కడే ఎక్కువసేపు ఉన్నాను. ఇంకా పిల్లలు లేరు, పెద్దోళ్ళు లేరు, ప్రతి ఒక్కరు మంచిగా ఫొటోస్ తీసుకుంటున్నారు. నాకైతే వీళ్ళు చూడగానే భలే ఆశ్చర్యంగా అనిపించింది, పెద్దోళ్ళు కూడా. ఇంక ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. పైకి ఎక్కువ మరి మొత్తం వీడియో తీస్తున్నాను అనమాట. కాశ్మీర్లో ఉండే మినీ కాశ్మీర్ని చూడొచ్చు ఇక్కడ. ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాం. అదే అసలు మెయిన్ ఘట్టం, జలకన్యలు చూడడం అనమాట. రాగానే చూడండి జనాలు అయితే ఎగబడిపోతున్నారు, చిన్నలు లేరు పెద్దోళ్ళు లేరు. ఇంకా వీళ్ళైతే భలే ఫ్లిప్ కొడుతున్నారు ఇలాగా. పాపం కదా వీళ్ళు చూడగానే నాకైతే అసలు వీళ్ళకి ఊపిరి ఆడట్లేదు అనమాట. ముందు మెయిన్గా పాపం ఐదు నిమిషాలు ఐదు నిమిషాలకు వచ్చి ఎంటర్టైన్మెంట్ చేసి పైకి వెళ్ళి ఊపిరి పీల్చుకొని వచ్చేస్తున్నారు. పిల్లలకైతే ఇలా కిస్ అయితే పెడుతున్నారు. ప్రతి ఒక్కరికైతే లవ్ సింబల్స్ చూపిస్తున్నారనమాట. వీళ్ళని చూడగానే స్టార్టింగ్లో మంచిగా హ్యాపీగా అనిపించింది, కానీ ఉండే కొద్దీ ఆలోచిస్తే పాపం కదా అనిపించింది. కూటి కోసం కోటి విద్యలరా బాబు అన్నట్టు ఇదొక విద్య అనిపించింది. కానీ వీళ్ళు కష్టపడుతున్నారు కానీ తప్పు చేయట్లేదు కదా. ఇలా చేయడంలో అస్సలు మొహమాటమే లేదనిపించింది అనమాట. వీళ్ళైతే మంచిగా ఎంటర్టైన్ చేస్తున్నారు. నాకైతే చాలా బాగా నచ్చి ఇక్కడే ఎక్కువసేపు ఉన్నాను. నేనే కాదు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు లవ్ సింబల్ చూపిస్తారా అని అందరు వెయిట్ చేస్తున్నారనమాట. ఈ ఎగ్జిబిషన్కి జనాలు ఎక్కువ రావడానికి కారణం ఈ జలకన్యలే. అంత మంచిగా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారనమాట. ఇక్కడ కొంతసేపు ఉండి మనమైతే అసలు మెయిన్ ఘట్టంలోకి వచ్చేద్దామని ఇంకొంచెం ముందుకు రాగానే ఇలా అయితే సెటప్ చేశారు. ఇవన్నీ సెటప్ చేసిన జంతువులు, ఇవేవి రియల్ కాదు, కానీ కొన్ని కొన్ని ఉన్నాయి. ఇవి వచ్చి పక్షులు అనమాట. కిచ్ కిచ్ అని భలే సౌండ్ చేస్తున్నాయి. ఓన్లీ బోట్సే కాదు, చాలా రకాల బోట్స్ పెట్టారు. అలాగే కోడులు. ఇదేంటో ఈ జంతువు నాకు పేరు అస్సలు తెలియదు, కానీ ఇంకా జనాలు వస్తే చాలు దగ్గరికి వచ్చేస్తుంది. ఏది చూపించినా పట్టేసుకుందామని ట్రై చేస్తుంది. కోడులు, కోడిలో ఉన్న రకాలన్నీ పెట్టేశారు. ఇది వచ్చి ప్యారెట్ అనుకుంటున్నాను, red colour parrot and green అనమాట. ఇవైతే కొట్టేసుకుంటున్నాయి, మూడు మూడు కొట్టేసుకుంటున్నాయి అనమాట.
నేను వెళ్ళగానే కరెక్ట్గా కొట్టుకుంటున్నాయి, వీడియో తీస్తున్నాము. ఇంకా ప్రతి ఒక్కరు వెళ్ళి ఫోన్ పెట్టడం, వాటితో ఆడుకోవడం అయితే చేస్తున్నారు. వాటిని అయితే ఇసిగిస్తున్నారు అనమాట. ముందే ఫొటోస్ కన్నా వాటిలో వాటి కొట్టుకోవడమే ఎక్కువైపోయింది. ఇంకా అలాగే కొన్ని కొన్ని అయితే మంచిగా పెట్టారు. ఇంకా ఇవి వచ్చి గిన్నె కోళ్ళు అంటారు కదా, అవి అనమాట. ఇదేంటో పేరు తెలియదు కానీ మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. ప్రతి ఒక్కరు వెళ్తున్నారు. ఇది చూడండి, ప్రతి ఒక్కరిని ఇంకా టచ్ చేద్దామని చూస్తుంది. అసలు పిలవడం ఆలస్యం, జనాలు దగ్గరికి వచ్చేస్తుంది. ఆ మూత్తో అయితే అందరినీ కరుస్తుంది అనమాట. జనాలు కూడా దీని మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టారు, మిగతా వాటి మీద పాపం అనుకున్నాను. ఇవి కూడా చిన్న చిన్న రకాల పక్షులన్నీ పెట్టారు. ఇవి వచ్చి రాక్షస బల్లిలాగుంది, బల్లి అయితే కాదంట. ఈ చిలుకలు చూడండి పైకి వెళ్ళిపోయి భలే జంట జంటగా ఉన్నాయి. ఇదైతే పక్కదాని దగ్గర మరీ లాగేసుకొని మరీ తినేస్తుంది. కరెక్ట్గా మనం వీడియో తీసినప్పుడే అన్ని విన్యాసాలు చేస్తున్నారనమాట. ఇంక ఇవన్నీ చూసిన తర్వాత అలా ముందుకు వచ్చేస్తే ఈ షాప్స్ అన్నీ ఉన్నాయి. లేడీస్కి అయితే మంచి కలెక్షన్ దొరుకుతుందిరా బాబు అనుకున్నాను. అలాగే పిల్లలకి అలాగే ఫుడ్ స్టాల్స్ చాలా పెట్టారు. మేమైతే ఇంకా వీకెండ్ కదా, క్రౌడ్ ఎక్కువ ఉంటుందనే ఫోర్ థర్టీకే వెళ్ళిపోయాము. ఎందుకంటే జలకన్యల వల్ల ఎక్కువ మంది క్రౌడ్ వస్తున్నారు. ఆ క్రౌడ్లో మనం తప్పిపోయినా మనల్ని ఎవరు నెతకరు కూడా. అందుకే ఇంకొంచెం ముందుగానే అమ్మ నేను వెళ్ళిపోయాము. గేమ్స్ అయితే మా చిన్నప్పటి నుంచి ఒకే గేమ్ రెగ్యులర్గా ఆడేది ఈ గేమ్. ఈసారి అమ్మతో ఆడిస్తున్నాను. అమ్మ ఆడిన ఆడినంటే మామూలుగా వెయ్యి ఒకసారి అని చెప్పి మొత్తం ఆడించేసాను అనమాట. అమ్మ యాభై రూపాయలు అన్నప్పుడు యాభై రూపాయలు నేను ఆడినంది, సైలెంట్గా వేయించేసాను. కానీ అక్కడ ఏం రాలేదు. ఇంకా అమ్మ అయితే ఈ దెబ్బతో నేను గేమ్స్ ఏం ఆడను, ఏం రావట్లేదని ఆడడమే మానేసింది అనమాట. కొన్ని కొన్ని గేమ్స్ అయితే ఆడేసాము. ఈ గేమ్లో అయితే ఏం రాలేదులేండి. ఇంకా అమ్మ అయితే నాకు జున్ను కావాలని చెప్పింది. ఎక్కడికి వెళ్ళినా జున్ను అయితే మా ఫేవరెట్ అనమాట. జున్ను తీసేసుకున్నాం ఎగ్జిబిషన్లో. ఇంకా స్టార్టింగ్ రాగానే జనాలు అయితే ఫోర్కి ఎక్కువ మంది ఉన్నారు. మేము ఇంకా ఎవరు ఉండరు అనుకున్నాం కానీ ఫోర్కి చాలా మంది ఉన్నారనమాట. ఇంకా ఎగ్జిబిషన్కి అయితే నేను అమ్మ వచ్చాం కదా. నేనైతే చాలాసార్లు వచ్చాను కానీ అమ్మ అయితే బయట నుంచి చూడడమే కానీ ఎప్పుడు రాలేదనమాట. ఇంకా అమ్మ వచ్చారు కదా ఏదో ఒకటి తినిపిద్దామని ఇంకా స్టాల్స్ చూస్తుంటే నాకైతే ఎక్కడికి వెళ్ళినా మంచూరియానే కనిపించిద్ది ఏ మూలున్నా. ఇంకా ఎగ్జిబిషన్లో మంచూరియా కదా బాగోదేమో ప్రైస్ ఎక్కువ అనుకున్నాం కానీ సూపర్ ఉంది టేస్ట్. ప్రైస్కి తగ్గట్టు ఇద్దరికి సరిపోయేంత క్వాంటిటీ ఇచ్చారు. దానికి తోడు ఇంకా ఫ్యాంటా కూడా తీసుకున్నాము. ఇక్కడైతే ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. డబ్బులు ఉండాలి కానీ తినడానికి కరువే లేదురా బాబు అనిపించింది. ఇంకా అలాగే చిలక జ్యోతిష్యం చెప్పిన వాళ్ళు కూడా ఇంకా జ్యోతిష్యంతో పాటు ఇలా టచ్ కూడా చేపిస్తున్నారు. ఇంకా పిల్లలతో వచ్చిన వాళ్ళైతే మంచిగా ఆడుకోవచ్చు అనమాట. మన జోబీలో డబ్బులన్నీ ఖాళీ అయిపోతాయి. అన్ని గేమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే నాకు చాలా బాగా నచ్చింది. మేము ఫోర్కి వెళ్ళాం కదా, సెవెన్ వరకు ఉండి ఎంజాయ్ చేసాము. దాని తర్వాత క్రౌడ్ని మనం తట్టుకోలేమన్నమాట. ఇంకా చాలా మంది అయితే గేమ్స్లో ప్రతి ఒక్కటి ఆడేస్తున్నారు. ఇక్కడైతే స్నో డ్యాన్స్ కూడా ఉంది. దీనికి కూడా ఎంట్రీ టికెట్ ఎయిటీ రూపీస్ అనమాట. మనం అయితే ఐస్ క్రీమ్ తీసుకుంటున్నాము. ఈ ఐస్ క్రీమ్ అయితే చాక్లెట్ అండ్ అలాగే వెన్నెల అయితే సూపర్గా ఉంది. ప్రతి ఒక్క గేమ్స్ అన్నీ ఉన్నాయి. గేమ్స్ అన్నీ మనం చిన్నప్పుడు ఎక్కడమే, ఇప్పుడు ఎక్కామంటే ఇంక అంతే సంగతులు. అసలుకే మనం వాంతింగ్ బ్యాచ్ అనమాట. అందుకే చూడడం వరకే మనము.
ఇంకా ఉండే కొద్దీ EXHIBITION అయితే మిలమిలా మెరిసిపోతుందన్నమాట. చాలా మంది క్రౌడ్ అయితే ఉండే కొద్దీ పెరిగిపోతున్నారు. ఇంత గోల జరుగుతుంటే ఇక్కడ కుక్క చూడండి, మీ తిప్పలు మీరు పడండి రా బాబు, నేను మనశ్శాంతిగా పడుకుంటానని మంచిగా పడుకుందనమాట. ఇంకా కుక్కను చూసి మేమైతే నవ్వుకుంటున్నాం అమ్మ నేను. ఇక్కడైతే గేమ్స్ చాలా బాగున్నాయి, పిల్లలకైతే మంచిగా ఉంటుంది. ఇంకా లైటింగ్స్ వేశారు కదా, మంచిగా ఉందని ఒక వీడియో అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడ మేము ఫుడ్ ఏమేమి తిన్నామంటే మంచూరియా, జున్ను, అలాగే ఫ్యాంటా, ఐస్ క్రీము, ఇంకా చాలానే తిన్నాంలేండి, అవన్నీ గుర్తులేవు నాకు. ఈ జెయింట్ వీల్ అయితే భలే నచ్చింది. చాలాసేపు ఇక్కడే ఉన్నానన్నమాట. ఓన్లీ చూడడం వరకే మన పని, ఎక్కడం లేదు. ఇంకా లైటింగ్స్ వేయగానే విజయవాడ కొండలతో సహా EXHIBITION అయితే మెల్లమెల్ల మెరిసిపోతుంది. నాకైతే ఇక్కడవన్నీ చాలా బాగా నచ్చినాయి. ఈ EXHIBITIONకి మెయిన్ అట్రాక్షన్ జలకన్యలు కదా. మీరు వచ్చినప్పుడు జలకన్యలను చూసినా చూడకపోయినా పర్లేదు, కానీ మీ పిల్లలు మాత్రం గట్టిగా పట్టుకోండి. ఎందుకంటే EXHIBITIONలో పిల్లలు అయితే చాలా మంది తప్పిపోయారు. మా ముందు ఒక ఆడపిల్ల అయితే తప్పిపోయిందనమాట. అంతమంది క్రౌడ్ ఎక్కువగా ఉంటున్నారు. అందుకే పిల్లలతో వచ్చిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ జెయింట్ వీల్ అయితే చాలా బాగా నచ్చిందని ఇక్కడే కొంతసేపు అయితే వీడియో తీసుకుంటున్నాను. చాలా గేమ్స్ ఉన్నాయి. మీ జోబీలో డబ్బులు ఉండాలి కానీ ఈ గేమ్స్ అన్నీ ఆడితే డబ్బులు అన్నీ ఖాళీ అయిపోతాయి అనమాట. జస్ట్ మనం చూడడం వరకే. ఈ గేమ్స్ అన్నీ మనం చిన్నప్పుడే ఆడేసాంలేండి, దీంట్లో ఇంకే స్పెషల్ లేదురా బాబు అనుకొని వచ్చేసాము. లేడీస్కి అయితే మంచి కలెక్షన్ ఉంది, కానీ ఇక్కడ రేట్లు ఎక్కువ బయట కన్నా అనిపించింది నాకు ఎప్పుడు. దీని బదులు మనం విజయవాడ బీసెంట్ రోడ్లో తక్కువగా వచ్చేస్తారా బాబు అనుకున్నాను. ఇంక EXHIBITIONలో అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాం ఒక త్రీ అవర్స్. ఇంకా బయటికి రాగానే చూడండి ఎంత పార్కింగ్ ఉందో, జనాలు చూడండి సెవెన్కి అయితే అసలు క్రౌడ్ ఎక్కువ ఉన్నారనమాట. ఈ EXHIBITIONలో మేము త్రీ అవర్స్ అయితే మంచిగా ఎంజాయ్ చేసాము. అలాగే జలకన్యలు కూడా చాలా బాగున్నారు. ఇంతకీ EXHIBITION అడ్రస్ చెప్పలేదు కదా, Vijayawada Sitara centre. And Sitara సెంటర్లో దిగ్గానే లెఫ్ట్ సైడ్లో గ్రౌండ్ ఉంటుంది. ఏ EXHIBITION అయినా సరే మన విజయవాడ సితారా సెంటర్లో ఈ గ్రౌండ్లోనే పెడతారు. ఇప్పుడు కూడా ఈ EXHIBITION అక్కడే పెట్టారనమాట. ఈ జలకన్యల EXHIBITION అయితే నాకు కూడా చాలా బాగా నచ్చింది. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాము. అప్పటి వరకు బాయ్ బాయ్, టేక్ కేర్.